దేవుని యొక్క ఘనమైనటువంటి నామంన మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నానండి. మినిస్ట్రీ ఆఫ్ క్రైస్ట్ పక్షాన మీ అందరికీ వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. జీవం గల దేవ, ఘనమైన తండ్రి, నీకు స్తోత్రాలు. మాతో మీరు మాట్లాడండి, మాకు వినగల చెవులు ఇవ్వండి, గ్రహించగల హృదయాన్ని ఇచ్చి నడిపించమని ఏసునామం అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైనటువంటి నా సహోదరి సహోదరులారా, ప్రభైన క్రీస్తు నామంన మీ అందరికీ వందనాలండి. మరి సిలువను గురించిన మాట, మరి సిలువను గురించిన వార్త రక్షింపబడుచున్న వారికి దేవుని యొక్క శక్తి, నశించుచున్న వారికి వెరితనంగా ఉంటుంది. కానీ మరి రక్షింపబడుచున్న మనకు దేవుని యొక్క శక్తి అన్నటువంటి విషయాన్ని మనము రోజు నేర్చుకుంటూ ఉన్నామండి. యోహాను సువార్త 19వ అధ్యాయము 5వ వచనాన్ని చూస్తే, ఆ ముళ్ళ కిరీటమును ఊదారంగు వస్త్రములు ధరించిన వాడై యేసు వెలుపలికి రాగా పిలాతు ఇదిగో ఈ మనుషుడు అని వారితో చెప్పెను. ప్రధాన యాజకులు బంట్రౌతులు ఆయనను చూసి సిలువ వేయము, సిలువ వేయమని కేకలు వేయగా పిలాతు ఆయనందు ఏ దోషము నాకు కనబడలేదు కనుక మీరే తీసుకొని పోయి సిలువ వేయమని వారితో చెప్పెను. చూడండి, పిలాతు మరి యేసు ప్రభుల వారిని తీసుకొచ్చి నిలబెట్టినప్పుడు ఇదిగో ఈ మనుషుడు అని మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు బంట్రౌతులు ఆయనను చూసి అంటున్నారంట, సిలువ వేయండి, సిలువ వేయండి అన్నప్పుడు పిలాతు అంటున్నాడు, ఈయనందు నాకు ఏ దోషం కనబడతలేదు అని చెప్తా ఉన్నాడండి. అందుకు యూదులు, మాకొక నియమం కలదు, తాను దేవుని కుమారుడు ఇతను చెప్పుకొనెను కనుక ఆ నియమం చొప్పున ఇతడికి చావవలెనని అతనితో చెప్పిరి. చూడండి, పిలాతుతో మాట్లాడుతూ ఈయన దేవుని కుమారుడు అని చెప్పాడు కాబట్టి ఈయన తప్పకుండా చావవలసిందే అని వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. 8వ వచనానికి వద్దాం. పిలాతు ఆ మాట విని మరీ ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరంలోకి ప్రవేశించి, చూడండి, ఆ యేసు ప్రభుల వారిని శిక్షించినప్పుడు అక్కడ పిలాతుకు ఏ నేరమో ఏ దోషమో యేసులో కనబడతలేదు. కానీ వీళ్ళందరూ కూడా ఆయన మీద నేరము దోషం మోపుతా ఉన్నారు. అప్పుడు పిలాతుతో మాట్లాడుతూ అంటున్నారు, ఈయన దేవుని కుమారుడు అని చెప్పుకున్నాడు అన్న వెంటనే ఈయన భయపడుకుంటూ వెళ్ళినట్టు అధికార మందిరంలోకి. ఆయన దేవుని కుమారుడు అని చెప్పిన వెంటనే పిలాతు భయపడుతూ వెళ్ళారండి. కానీ అక్కడ ఉన్నటువంటి ప్రధాన యాజకులు కానీ పెద్దలు కానీ బంట్రౌతులు కానీ ఎవరు కూడా దేవునికి భయపడతలేరండి. ఈ కాలంలో కూడా చూస్తే చాలామంది దేవుని యొక్క భయం లేకుండా బ్రతుకుతూ ఉన్నటువంటి జీవితాలని మనం గమనిస్తుంటాం. చూడండి, కానీ పిలాతు మాత్రం చాలా భయపడి 9వ వచనానికి వస్తే, నీవెక్కడి నుంచి వచ్చిదవని యేసును అడిగాను. అయితే యేసు అతనికి ఏ ఉత్తరం ఇవ్వలేదు. కనుక పిలాతు, నాతో మాట్లాడవా? నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదని, నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారం కలదని నీవెరుగవా అని ఆయనతో అనెను. చూడండి, పిలాతు వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. నీవు ఎక్కడి నుంచి వచ్చితివని యేసుని అడిగిండంట. యేసు ఏ ఉత్తరం పలకలేదంటండి. అంత అవమానపరుస్తూ, అంత నిందలు పెడుతూ, అంతగా హింసిస్తున్నటువంటి అలాంటి స్థితిలో ఉండి కూడా యేసు ఒక్క మాట కూడా పలకనటువంటి ఆ సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. కానీ పిలాతు అంటున్నాడు, నిన్ను విడుదల చేయుటకు, నిన్ను శిక్షించుటకు నాకు అధికారం కలదన్నప్పుడు, ఆయన అన్నప్పుడు సిలువ వేయుటకు నాకు అధికారం కలదని చెప్పినప్పుడు పిలాతు నాతో మాట్లాడవా? పిలాతు అంటున్నాడు, నాతో మాట్లాడు అంటున్నాడు. పిలాతు యేసును చూసి సంతోషించిండని కూడా మనము మత్తయి సువార్తలో చూస్తాం. యేసు ఏదన్నా సూచక క్రియ చేస్తే చూడాలని ఉంది అని కూడా ఆ పిలాతు హృదయంలో ఒక ఆశ అనేది ఉండేదంట. ఇక్కడ కూడా మరి ఏ దోషం చేయలేదని మాట్లాడుతూ ఏమంటున్నారంటే, నాకు నిన్ను విడుదల చేయుటకు అధికారం కలదు అని చెప్పినప్పుడు యేసు అంటున్నారు, అందుకు యేసు పైనుండి నీకు ఇవ్వబడితేనే తప్ప నా మీద నీకు ఏ అధికారం ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదు. చూడండి, పైనుండి అంటే దేవుడు నీకు అధికారం ఇస్తే తప్ప నీవు నీకు నా మీద ఏ అధికారం ఉండదు అని చెప్పి నన్ను అప్పగించిన వానికి ఇంకను శ్రమ, పాపము, ఎక్కువ పాపము కలదు అని యేసు మాట్లాడుతూ ఉన్నారండి. చూడండి, పిలాతు ఎప్పుడైతే యేసును చూసిన వెంటనే సంతోషించాడు, యేసును చూసిన వెంటనే భయము నొందాడు, యేసును చూసిన వెంటనే ఆయనలో ఏ దోషం లేదంటున్నాడు. యేసు దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నిన్ను విడిపించటకు అధికారం ఉంది, శిక్షించుటకు అధికారం ఉంది అని మాట్లాడుతున్నప్పుడు యేసు అంటున్నారు, పైనుంచి అధికారం ఉంటేనే నువ్వు నాకు శిక్షించగలవు అని మాట్లాడిన ఆ సందర్భాన్ని మనం విని ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్ని రోజుల నుంచో మనం యేసుని ఎరిగి ఉన్నాం. మరి ఆయనకు భయపడే బిడ్డలుగా ఉంటున్నామా? ఆయనను చూసి సంతోషించే బిడ్డలుగా ఉంటున్నామా? మరి ఆ పిలాతు అయితే ఆయనను చూసి సంతోషించాడు. మరి మనం అలా సంతోషంతో దేవుని కొరకు మహిమకరంగా జీవించాలని దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. వందనాలండి.